Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో సింపుల్గా Sugar Puri ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇలాగ చేసుకొని తినచ్చండి హ్యాపీగా. చాలా త్వరగా 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు దీనికోసం గోధుమ పిండి అన్న మైదా పిండి అన్న ఏదన్నా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా పిండి తీసుకొని మనం చపాతీ ఒత్తుకోవాలి. నేను ఇలా పూరి కట్టర్ ఒకటి కొన్నానండి, దీంతో ట్రై చేద్దామని చూశాను, కానీ చాలా చిన్న సైజు పూరీలు వస్తున్నాయి. చూడండి, చాలా చిన్నవి, బాగున్నాయి కానీ చాలా చిన్న సైజ్ అండి. కాబట్టి నేను ఇవి యూజ్ చేయట్లేదు ఈ పూరి కోసం. మీకు చూపిద్దామని దీంతో కట్ చేసి చూపించాను. ఇట్లా నార్మల్గా పూరి ఒత్తుకుందాం. పూరి చేసుకొని నార్మల్గా మీరు ఏ సైజ్ చేసుకుంటే అది చేసుకోండి. తర్వాత ఆయిల్ వేడి చేసి అందులో పూరి వేపుకోవాలి. ఇప్పుడు ఈ వేపిన పూరి కొంచెం ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత దీని మీద మనం కొంచెం ఫాస్ట్గా తినాలంటే సింపుల్గా కూడా వేపుకొని షుగర్ పొడి చల్లుకొని తినేయవచ్చు. మైదా పిండితో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం క్రిస్పీనెస్ వచ్చేస్తుంది మైదా పిండికి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పూరీలు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా షుగర్ పొడి రెడీ చేసి ఉంచుకోవాలి. నేను ఎప్పుడు షుగర్ పొడి ఒకటి పెట్టుకుంటానండి. షుగర్ లెమన్ జ్యూస్ కన్నా దేనికన్నా కేక్ తయారు చేయడం కన్నా యూజ్ అవుతుందని మిక్సీ పట్టుకొని డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకుంటాను. అలాగే ఒక ఇలాచీ కూడా 1 2 మీ ఇష్టం, ఎన్ని పూరీలు చేసుకుంటారో దాన్ని బట్టి ఇలాచీ కూడా దంచి ఇలాచీ పొడి రెడీ చేసుకోవాలి.
ఇట్లా వేడి వేడి పూరి మీద మనం షుగర్ పొడి జల్లుకోవాలి. దాని మీద అట్లాగే షుగర్ పొడి జల్లిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, తినేయాలి. అంతేనండి, సింపుల్. మీకు ఫాస్ట్గా కావాలంటే ఇట్లా షుగర్ పొడి ఒక్కటి వేసుకొని తినేస్తే సరిపోతుంది. లేదు ఇంకొంచెం టేస్టీగా బాగా ఉండాలంటే ఇంకోలా కూడా చేసుకోవచ్చు. మరొక పూరి వేపుకుందామండి. దానికి ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. పూరి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత తీసి ఇంకో ప్లేట్లో పెట్టుకుందాం. ఇది కూడా ఒక స్వీటేనా ఇంత సింపుల్ అనుకోకండి, సింపుల్ కాబట్టి చెప్తున్నాను. అప్పటికప్పుడు మనకి ఏమైనా తినాలనిపిస్తే చక్కగా వేపుకొని తినేస్తే హ్యాపీగా ఒక స్వీట్ తిన్న తృప్తి కలుగుతుంది. అందుకోసమే చెప్తున్నాను. పిల్లలు అడిగినా సరే ఫాస్ట్గా ఇట్లా వేపేసి ఇచ్చేస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మైదా పిండితో అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మనకి హెల్త్ కోసం అంటే కనుక, హెల్తీగా చేయాలంటే కనుక గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. నేనైతే గోధుమ పిండితోనే చూపిస్తాను ఇప్పుడు. సేమ్ అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు అలాగే బాదం పప్పు కూడా లైట్గా వేపి తీసేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వేడి పూరీ మీద షుగర్ పొడి స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం అట్లా స్ప్రెడ్ చేసుకున్నాం ఫస్ట్ చేసినప్పుడు, అట్లాగే సేమ్ అట్లాగే పూరి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి పౌడరు. దాని మీద ఇలాచీ పౌడర్ కూడా కొద్దిగా జల్లుకోవాలి. మీరు షుగర్ పొడి ఇలాచీ పొడి రెండు కలిపేసి ఒకేసారి మిక్సీ వేసుకున్న మనం విడివిడిగా ఇట్లా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. నా దగ్గర సపరేట్గా ఉంది కాబట్టి సపరేట్గానే వేస్తున్నాను. ఇప్పుడు మనం ముక్కలు చేసి ఉంచుకున్నాం కదండి, కట్ చేసి ఉంచుకున్న క్యాజూ నట్ పీసెస్ వేసుకోవాలి. అలాగే బాదం ముక్కలు కూడా ఇట్లా కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒక స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది రెండు వేస్తే కనుక. పిస్తా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత నెయ్యి కొంచెం వేసుకుంటే ఆ వేడి మీద ఆ నెయ్యి వేసింది స్ప్రెడ్ కరిగిపోతుందండి, కరిగి స్ప్రెడ్ అవుతుంది పూరీ మీద. లేదంటే మీరు మెల్ట్ చేసిన గీ అన్న వేసుకోవచ్చు.
5 మినిట్స్లో చక్కని స్వీట్ లాంటిది తయారైపోయింది కదండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.